అందరికీ నమస్కారం అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పేద ధనిక కోటీశ్వర్లు అని భేదం లేకుండా అందరం కలిసి జరుపుకునే ముఖ్యమైన పండుగ వినాయక చవితి. అయితే ఈ వినాయక చవితి రోజు నేను మొట్టమొదటిసారిగా పసుపుతో వినాయకుడిని తయారు చేసి నా చేత్తో స్వయంగా పూజ అలంకరణ చేసుకొని నైవేద్యాలు సమర్పించుకొని పూజనైతే విజయవంతంగా పూర్తి చేశాను. నాకెందుకో మొదటిసారి చేసిన పసుపుతోనే చేయాలనిపించింది. అయితే ఎంత బాగా ఎంత క్యూట్గా వచ్చాడంటే వినాయకుడు చూడముచ్చటగా ఉన్నాడు. ఎందుకు పసుపుతోనే చేశానంటే పసుపు వెనకాలన్న విశిష్టత, అలాగే పసుపుతో కూడిన చరిత్ర మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మరి ఏంటి ఆ విశిష్టత అంటే, ఒకానొక సమయంలో పార్వతీదేవి గంధపు చెక్కతో గణేశుడిని సృష్టిస్తుంది. తాను స్నానం చేసేటప్పుడు తనకు రక్షణగా ఉండటానికి అతనిని ఒక రూపాన్ని ప్ర ప్రతిబింబించి ఆ రూపానికి ప్రాణం పోస్తుంది. అలా గణేశుడిని సృష్టించాక, పుత్ర నేను స్నానానికి వెళ్తున్నాను, ఇటువైపు ఎవరిని రానివద్దని చెప్పి గణేశుడికి ఆజ్ఞాపిస్తుంది. అమ్మ మాట కట్టుబడిన గణేశుడు అటువైపుగా శివుడు వస్తూ ఉంటే శివుణ్ణి ఆపేస్తాడు. అప్పుడు శివుడు నన్నెందుకు నువ్వు పోనీవు అని చెప్పి కోప్పడి అతని పైన విరుచుకుపడి గణేశుని తలకాయని నరికేస్తాడు. ఇదంతా చూసిన పార్వతీదేవి కన్నీరు మున్నీరైపోయి శివుడి పైన ఆగ్రహం చెంది నాకు నా పుత్రుడు గణేశుడు కానే కావాలని చెప్పి ఆజ్ఞాపిస్తుంది. ఇదంతా విని శివుడు నన్ను తన తప్పుని తన తప్పుని క్షమించమని వినాయకుడిని చంపిన తర్వాత శివుడు ప్రాయశ్చిత్తాపం చెంది తన అనుచరులకు ఉత్తరం వైపు తలతో పడి ఉన్న మొదటి జీవి తలను తీసుకువచ్చి గణేశుడి తల స్థానంలో ఉంచమని ఆదేశిస్తాడు. అతని పరిచరకులు ఒక ఏనుగు తలను తీసుకొస్తారు. తర్వాత శివుడు దానిని గణేశుడి శరీరంపై ఉంచి అతన్ని బ్రతికిస్తాడు. అలా పునర్జన్మమిస్తాడు శివుడు. అంటే అందుకే పసుపు వెనకాల ఉన్న విశిష్టత ఇది. పార్వతీదేవి ఒక రూపానికి ప్రాణం పోస్తే ఆ ప్రాణాన్ని తీసిన శివుడు మళ్ళా అదే ప్రాణానికి ఏనుగు తలని పెట్టి మళ్ళా జీవమిస్తాడు. కన్న తల్లిదండ్రుల పేగుబంధం అంటే తొమ్మిది నెలలు కడుపులో మోయకపోయినా తల్లిదండ్రులని వినే విఘ్నేశ్వరుడు వినాయకుడు ఎంతో ప్రేమ అభిమానంతో వాళ్ళని రోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాడు.
అయితే ఇలాంటి ఒక సందర్భంలో వినాయకుడికి సుబ్రహ్మణ్య స్వామికి ఒక పోటీ నిర్వహిస్తాడు శివుడు. ఏంటి ఆ పోటీ అంటే, విశ్వమంతా కూడా ఎవరైతే ముందుగా చుట్టి వస్తారో వాళ్ళే విజయవంతులు, అలాగే నా పెద్ద కుమారుడని ప్రకటిస్తాడు.
సుబ్రహ్మణ్య స్వామి యొక్క వాహనం నెమలి కాబట్టి ఆయన ఒక అడుగు ముందుగానే ప్రయత్నిస్తూ ఉండగా వినాయకుడు తన తెలివితేటలతో తన యొక్క వాహనమైన ఎలక పైన కూర్చొని తన తల్లిదండ్రుల చుట్టూ మూడు రౌండ్లు తిరుగుతూ ఉండగా ఇది చూసి ఆశ్చర్యపోయిన శివపార్వతులు ఎందుకు మా చుట్టూ తిరుగుతున్నావు అని ప్రశ్నించగా అప్పుడు వినాయకుడు తన తల్లిదండ్రులే విశ్వమని, వారి చుట్టూ తిరగడం ద్వారా విశ్వాన్ని చుట్టి వచ్చినట్లే అని జవాబిస్తాడు. తన తెలివితేటలు మెచ్చుకొని శివపార్వతులు తనని విజయవంతుడిగా ప్రకటించి అలాగే తనే పెద్ద కుమారుడు అని చెప్పి ప్రకటిస్తారు. చూసారా, కన్న పేగుబంధం అనేది తెలియదు వినాయకుడికి. తొమ్మిది నెలలు కడుపులో కని పెంచకపోయినా ఒక చిన్న పసుపు ముద్దతో తయారైన వినాయకుడు తన తల్లిదండ్రుల పట్ల ఎంత ప్రేమ అభిమానం చూపిస్తాడు. ఎల్లప్పుడూ తన ఆశీ వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటే చాలు, వాళ్ళే నా విశ్వం అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తాడు. మనము కూడా ముందుగా ఏ పూజ ప్రారంభించినా ముందుగా ప్ర వినాయకుడిని పూజించుకొని మిగతా పూజా కార్యక్రమాలు అనేది పూజి పూజను ప్రారంభించుకుంటున్నాం. అందుకే ఈ వినాయక చవితి రోజు కూడా వినాయకుణ్ణి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటున్నాం. ఇలా ఒక పసుపు ముద్దతో తయారైన వినాయకుడి యొక్క కథ ఎంతోగాను తెలియజేసుకుంటున్నాం కదా. చూసారా ఎంత గొప్పతనం ఉందో వినాయకుడికి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి మీరందరూ కూడా ఎంతో ఆనందంగా వినాయకుడిని పూజించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Subscribe for more videos. Please like, share, subscribe.